నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడకు చరిత్రలో ఉన్న స్థానం ఏమిటి? విజయవాటికగా బెజవాడగా పేరొందిన ప్రాంతం కాలక్రమంలో విజయవాడగా ఎలా మారింది? ఇలాంటి ఎన్నో ఆసక్తికర ప్రశ్నలకు విజయేశ్వర స్వామి ఆలయం రూపంలో సమాధానం దొరుకుతుంది. కృష్ణమ్మ ఒడ్డున వెలిసిన ఈ ఆలయం ఇప్పుడు పుష్కరాలకు సిద్ధమవుతోంది.
పల్లె, పట్టణం, నగరం ఇలా ఏ ప్రాంతానికైనా ఓ పేరు వచ్చిందంటే దాని వెనుక ఏదో ఒక కథ దాగి ఉంటుంది. ప్రస్తుతం నవ్యాంధ్ర ప్రజల ముఖ్య పట్టణమైన విజయవాడకు ఆ పేరు రావడం వెనుక ఆసక్తికరమైన విషయాలు దాగున్నాయి. ద్వాపరయుగంలో కౌరవులతో జూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసానికి వెళ్తారు. పాండవుల వనవాసం సమయంలో అర్జునుడు అస్త్రశస్త్రాల కోసం శివుణ్ణి ప్రార్థిస్తూ కృష్ణానదీ తీరంలోని ఇంద్రకీలాద్రి వేదికగా ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు ఓ రాక్షసుడు వరాహ రూపంలో అర్జునుడి తపస్సుకు భగ్నం కలిగిస్తాడు. ఆగ్రహించిన అర్జునుడు చంపేందుకు వెంటబడతాడు. అదే సమయంలో ఈశ్వరుడు సైతం అర్జునుడి శక్తిని పరీక్షించేందుకు కిరాతుని రూపంలో భూలోకానికొస్తాడు. మాయా వరాహంపైకి అర్జునుడు, శివుడు ఇద్దరూ ఒకేసారి బాణాలు వదులుతారు. వాటి దెబ్బకు మాయావరాహం మరణిస్తుంది. ఆ రాక్షసుణ్ణి నేను చంపానంటే నేను చంపానంటూ శివుడు, అర్జునుడు వాదనకు దిగుతారు. విలువిద్యలో మేటైనప్పటికీ అర్జునుడు వేటగాని రూపంలో ఉన్న ఈశ్వరునితో మల్లయుద్ధానికి దిగుతాడు. తన మహిమతో శివుడు అర్జునుడి శక్తిని క్రమంగా తగ్గించినా పరాక్రమంతో శివునితో పోరాడతాడు. అర్జునుడి పోరాట పటిమను మెచ్చి శివపార్వతులు అర్జునుడికి పాశుపతాస్త్రం బహుకరిస్తారు. అప్పుడు ఇంద్రకీలాద్రి వద్ద అర్జునుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మిస్తాడు. పాశుపతాస్త్రం సాధించటంలో విజయం సాధించినందున అర్జునుడిని విజయుడిగా పిలుస్తారు. ఆయన చేత ప్రతిష్ఠించిన ఆలయం కాబట్టి దానికి విజయేశ్వరస్వామి ఆలయంగా పేరొచ్చింది. విజయానికి కేంద్రమైన ప్రాంతం కాబట్టి కాలక్రమంలో అది విజయవాడగా స్థిరపడింది. ఈ కథ అంతా కిరాతనార్జునీయం ఘట్టం రూపంలో మహాభారతంలో ప్రముఖంగా ప్రస్తావించారు. అలా శివుని నుంచి పొందిన పాశుపతాస్త్రం అర్జునుడు మహాభారత యుద్ధంలో కౌరవులపై విజయం సాధించటంలో కీలక పాత్ర పోషిస్తుంది. అప్పటి విజయేశ్వరస్వామి ఆలయాన్ని కంచి పరమాచార్యులు చంద్రశేఖర భారతీస్వామి సందర్శించి జీర్ణోద్ధరణ చేశారు. ప్రపంచంలో ఎక్కడా లేని బ్రహ్మేశ్వరేశ్వరి ఆలయం ఇక్కడ ఉండటం మరో విశేషం. గంగాదేవి బ్రహ్మేశ్వరేశ్వరి రూపంలో కొలువై ఉందని ప్రతీతి. ఈ ఆలయంలో ఇప్పటికీ హోమాలు, జపాలు నిత్యం జరుగుతుంటాయి. ఎంతటి పేరున్న ఈ ఆలయం కృష్ణా పుష్కరాలకు సిద్ధమవుతోంది.
దేవాలయానికి వచ్చి ఎవరైతే కష్టాల సమయంలో ఉన్నప్పుడు ఈ దేవాలయానికి వచ్చి 27 ప్రదక్షిణాలు చేసి స్వామిని వేడుకుంటారో వారికి జయము తప్ప అపజయం అనేది దొరకదు, విజయమే దొరుకుతుంది. అందుచేత విజయేశ్వరుడు దీనికి ప్రతీతి చాలా ఉన్నదని చెప్పి ఉన్నారు. అందులో మహర్షులు, ఋషులు ఇక్కడ వచ్చి తపస్సు చేయడం, ఎంతోమంది వేద పండితులు ఇక్కడ వేదాన్ని ధారపోయడం జరిగింది. ఇది విజయేశ్వర స్వామి వారి దేవస్థలం. రేపు రాబోయే పుష్కరాల్లో ఇక్కడ విశేషంగా నిత్యము కూడా ప్రసాద వితరణ, అదేవిధంగా నిత్యము కూడా శివనామస్మరణ అనేటువంటి కార్యక్రమాలు కమిటీ వారి ఆధ్వర్యంలో విశేషంగా జరుగుతుంది.
ప్రకాశం బ్యారేజీ నుంచి ఇంద్రకీలాద్రికి వెళ్లే మార్గంలోనే ఈ ఆలయం కొలువై ఉంది. ఇటీవల విజయవాడ నగరంలో జరిగిన ఆలయాల కూల్చివేతల సమయంలో ఈ గుడిని తొలగించాలని భావించినా ఈ క్షేత్రానికున్న ప్రాముఖ్యత దృష్ట్యా ఆ పని చేయలేదు.
విజయవాడకు ఆ పేరు వచ్చేందుకు కారణమైనటువంటి విజయేశ్వర స్వామి ఆలయం ఇది. ఒకనాడు ఇక్కడే అర్జునుడు పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసి విజయం సాధించినట్టుగా చరిత్ర చెప్తోంది. అలాంటి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం ఇప్పుడు కృష్ణా పుష్కరాల కోసం సిద్ధమవుతోంది. ఓవైపు కృష్ణమ్మ పరుగులు, మరోవైపు దుర్గమ్మ అండతో భక్తులకు శివయ్య అభయం ఇస్తూ ఇక్కడ విజయాలు సిద్ధించేందుకు తోడ్పడుతున్నాడు. కెమెరామెన్ భాస్కర్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Vijayawada.